Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం, వ్యాయామం చేయకపోవటం, ఎక్కువసేపు అలా కూర్చుని ఉండిపోవటం వంటి అనేక రకాల కారణాలతో మనకు ఎన్నో రకాల సమస్యలు వచ్చేస్తున్నాయి. సమస్యలు రాగానే డాక్టర్ దగ్గరికి పరిగెట్టాల్సిన అవసరం లేదు, మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ముందుగా మనం ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే ఎటువంటి సమస్యలు ఉండవు. ప్రతిరోజు ఈ డ్రింక్ తీసుకుంటే ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ డ్రింక్లో మనం 2 ఇంగ్రీడియంట్స్ వాడుతున్నాం. మొదటిది సోంపు. సోంపు మనం రెగ్యులర్గానే భోజనం అయ్యాక తింటూ ఉంటాం. సోంపులో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. రెస్టారెంట్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా భోజనం చేసిన తర్వాత ప్లేట్లో సోంపు తీసుకొస్తారు. మనం కూడా సోంపు తింటూ ఉంటాం. అలా భోజనం అయ్యాక సోంపు తినడం వలన ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అవుతుంది. ఇక సోంపు గింజలు తినటం వలన రిఫ్రెషింగ్ అవుతుంది, అలాగే జీర్ణశక్తి బాగుంటుంది. కొంచెం ఆహారం ఎక్కువగా తిన్నా ఆ తర్వాత వచ్చే అసౌకర్యాన్ని తొలగిస్తుంది. అలాగే బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో vitamin C, flavonoids, antioxidant సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. సీజనల్గా వచ్చే సమస్యలను తగ్గిస్తుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అంతేకాకుండా ఈ గింజలలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన కంటి చూపు మెరుగుదలకు, అలాగే వయసు పెరిగే కొద్దీ వచ్చే కంటికి సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే ఈ గింజలలో ఫ్రీ డయాబెటిక్ లక్షణాలు ఉండటం వలన డయాబెటీస్ ఉన్నవారిలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచుతుంది. ఇక సోంపు గింజల్లో నోట్లో వేసుకుని నమలటం వలన లాలాజంలో నైట్రోజన్ పరిమాణం పెరిగి హైపర్ టెన్షన్తో బాధపడే వారికి మంచి న్యాచురల్ రెమెడీగా పనిచేసి రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఇక దీనిలో ఉండే కొన్ని లక్షణాలు జీర్ణ ప్రక్రియను బాగా సాగేలా చేసి అజీర్ణం, కడుపుబ్బరం వంటి సమస్యలను తగ్గిస్తుంది. ఇక కండరాలకి కూడా సోంపు చాలా మంచిది. కండరాలను రిలాక్స్ చేయడానికి సహాయపడుతుంది. Anti inflammatory, anti oxidant, antispasmodic లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలను పెంచడానికి తోడ్పడుతుంది. ఇది రక్త కణాలలో ఫ్రీ రాడికల్స్ ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తుంది. ఇక ఆకలి లేని వారిలో ఆకలి కూడా పుట్టిస్తుంది. సోంపు గింజలు జీర్ణక్రియకు చాలా మంచిదని తెలుసుకున్నాం కదా. దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ప్రతిరోజు తింటూ ఉంటే బరువు తగ్గడమే కాకుండా చర్మ సమస్యలు కూడా ఏమీ ఉండవు. Calcium, vitamin C, iron, magnesium, potassium వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. నోటి దుర్వాసన కూడా తొలగిపోతుంది. అలాగే నోటికి సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. సోంపు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. అధిక బరువు సమస్య, డయాబెటీస్, రక్తపోటు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. ఇక మనం రెండో ఇంగ్రీడియంట్గా వాము తీసుకుంటున్నాం. వాము కూడా మనం వంటింట్లో వాడుతూ ఉంటాం. అలాగే మన పెద్దవారు తాతమ్మ నానమ్మల కాలంలో కాస్త కడుపు నొప్పి వస్తే వాము నోట్లో వేసుకుని నమిలి మింగి గోరువెచ్చని నీటిని తాగేవారు. అలాగే దీనిలో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. వామును మనం చాలా రకాలుగా వాడుతూ ఉంటాం. పిండి వంటల్లో వాడుతూ ఉంటాం. ముఖ్యంగా ఆయుర్వేదంలో వాము వాడకం చాలా ఎక్కువని చెప్పవచ్చు. వాములో vitamins, minerals, niacin, thiamine, sodium, phosphorus, potassium, calcium వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. వీటితో పాటు carbohydrates, fatty acids, fibres, proteins, antioxidant కూడా ఉంటాయి. ఇవన్నీ మనకు ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తాయి. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వారికి కూడా మంచి ఉపశమనం కలుగుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబల్ లక్షణాలు ఉండటం వలన కీళ్ళ నొప్పులను తగ్గించడమే కాకుండా వాపు, ఎరుపుదనంను కూడా తగ్గిస్తుంది. వాము నేరుగా తీసుకోవచ్చు, లేదంటే వాము నీటిని తీసుకోవచ్చు, లేదంటే వామును పేస్ట్గా చేసి సమస్య ఉన్న చోట అప్లై చేయవచ్చు. వాములో థైమోల్ అనే ఉంటుంది. ఈ గింజలు తీసుకోవడం వలన రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. వామును తీసుకోవడం వలన గుండె కణాలను ఆరోగ్యంగా ఉంచుతుంది. వాము శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ పెరిగేలా చేస్తుంది. దీనిలో డైటరీ ఫైబర్స్, ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండటం వలన మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. ఇక దగ్గు, జలుబు వంటి సమస్యలు వచ్చినప్పుడు కూడా వాము చాలా బాగా సహాయపడుతుంది. చాలామంది కడుపుకు సంబంధించిన సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి వాము ఒక దివ్య ఔషధమని చెప్పవచ్చు. ఎందుకంటే వామును నమిలినప్పుడు కొన్ని ఎంజైమ్స్ జీర్ణ రసాలను విడుదల చేసి మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఆహారం జీర్ణమైతే ఎటువంటి సమస్యలు ఉండవు. జీర్ణం కాకపోతేనే ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. కిడ్నీ సమస్యలను కూడా తగ్గిస్తుంది. పంటి నొప్పిని తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. నోటిలో వాము నుంచి వాటి రసాన్ని పీలిస్తే వాటిని నమిలి మింగి గోరువెచ్చని నీటిని తాగితే పంటికి నొప్పి చాలా ఉపశమనం కలుగుతుంది. దీంతోపాటు చెడు వాసన కూడా రాదు. పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. కిడ్నీలో రాళ్ల సమస్యతో బాధపడే వారికి చాలా బాగా సహాయపడుతుంది. తేనె, వెనిగర్, వాము నానబెట్టిన నీటిని 10 రోజుల పాటు ఉదయం సమయంలో తీసుకుంటే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. అంటే చిన్నగా ఉన్న రాళ్ళు మాత్రమే కరుగుతాయి, పెద్ద రాళ్ళు మాత్రం కరగవు. వాటికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. బరువు తగ్గించడంలో వాము కీలకమైన పాత్రను పోషిస్తుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. వామును తీసుకోవడం వలన తొందరగా ఆకలి వేయదు, ఆకలి కోరిక తగ్గుతుంది. వాములో ఉన్న శోథ నిరోధక లక్షణాలు సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు వంటి వాటిని తగ్గిస్తుంది. ఇప్పుడు నీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అర స్పూన్ వాము తీసుకోవాలి. ఒక గిన్నెలో అర స్పూన్ వాము తీసుకోవాలి. ఆ తర్వాత అర స్పూన్ సోంపు తీసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా 7 నుంచి 10 నిమిషాల పాటు మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న సోంపు, వాములో ఉన్న లక్షణాలన్నీ నీటిలోకి చేరతాయి. చూసారుగా, నీటిని పోస్తున్నాం. తర్వాత పొయ్యి మీద పెట్టాలి. వాములో ఉన్న లక్షణాలు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ఈ నీటిని తాగటం వలన సీజనల్గా వచ్చే సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక గ్లాసు మోతాదులో ఈ నీటిని తీసుకుంటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అలాగే రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. అధిక బరువు సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ ఉండవు. గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ ఉండవు. మనం జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్నప్పుడు కూడా గ్యాస్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. గ్యాస్ వచ్చిందంటే ఒక పట్టాన తగ్గదు. ఈ విధంగా ఒక 4 లేదా 5 రోజులు తీసుకుంటే గ్యాస్ సమస్య తొలగిపోతుంది. గ్యాస్ ఉన్నప్పుడు టాబ్లెట్ల జోలికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ నీటిని పెట్టుకుని ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి తాగితే మంచి ఉపశమనం కలుగుతుంది. మనం తీసుకున్న 2 ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు మనకు ఎన్నో రకాలుగా సహాయపడతాయి. జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేవంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టే. కాబట్టి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.